నా పేరు టోనీ బాబు, janasena పార్టీ జిల్లా సీనియర్ నాయకుడిని. ఈరోజు నెల్లూరు నగరంలో పర్ణశాల గుట్టకాడ ఈరోజు 2 రోజుల క్రితం ఇక్కడ అగ్నికి ఆహుతయ్యి 14 ఇల్లులు తగలబడిపి ఒక బిడ్డ కూడా చనిపోవడం జరిగింది. దానికి నెల్లూరు జిల్లా మొత్తం కావచ్చు అందరూ చాలా బాధను వ్యక్తపరిచారు. మేము కూడా ఆ కుటుంబాలను చూసినప్పుడు చాలా బాధ కలుగుతూ ఉంది. ఈరోజు నెల్లూరు శాసనసభ్యులు మరియు మంత్రివర్యులు నారాయణ గారు స్పందించి అతని సొంత నిధులతో 5,000 రూపాయలు, 15,000 రూపాయలు ఆర్థిక సహాయం చేయడం, అదేవిధంగా ఒక మంచి వ్యక్తి ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు 15,000 రూపాయలు అందజేయడం అనేది మేము నెల్లూరు జిల్లా janasena పార్టీ ద్వారా వారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అంతేకాకుండా అధికారులు స్పందించి వీరు ఇల్లు కట్టించేంత వరకు వారికి నిరాశలై ఇక్కడ వాళ్ళు స్వచ్ఛంద సంస్థలు ఎవరైనా వస్తే మాకు ఆర్థికంగా సహాయం చేస్తారేమో, భోజనాలు పెడతారేమో అని ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈరోజు మేము వచ్చినప్పుడు అడిగినప్పుడు మా కొంతమంది మా స్నేహితులు, మా తమ్ముళ్ళు వెంటనే స్పందించి మాకు అన్నం పెట్టండి అన్న, బియ్యము పప్పు ధాన్యాలు ఇస్తున్నారు కానీ చీరలు బెడ్షీట్లు ఇస్తున్నారు కానీ మాకు అన్నం ఇవ్వటం లేదు, అన్నం పెట్టే దాతలు లేరు. మీరు చూస్తే ఇల్లు మొత్తం తగలబడిపోయి ఆధార్ కార్డులు, పిల్లల సర్టిఫికేట్లు ఏమీ లేవన్నా, మా పరిస్థితి దారుణంగా ఉంది, మాకు అన్నం పెట్టండి అయ్యా అని చెప్పి వాళ్ళు అడుగుతున్నప్పుడు వెంటనే నా తమ్ముడు స్పందించి జశ్వంత్ వాళ్ళకి భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. జశ్వంత్ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇది అమూల్య ట్రస్ట్ మా తండ్రి గారు, మా అక్క చెల్లెళ్ళు వెంటనే స్పందించి వారికి చీరలు, వాళ్ళకి బెడ్షీట్లు అందజేశారు. ఖచ్చితంగా ప్రభుత్వ అధికారులు వీరు ఇక్కడ ఉన్నంత కాలం వాళ్ళకి మీరు భోజనం ఏర్పాటు చేయాలని నెల్లూరు జిల్లా janasena పార్టీ సీనియర్ నాయకుడిగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.